అంగరంగ వైభవంగా బ్రహ్మదేవి దామోదర్ జన్మదిన వేడుకలు. నెల్లూరు సోమవారం రాత్రి బ్రహ్మదేవి దామోదర్ జన్మదిన వేడుకల సందర్భంగా నెల్లూరు నగరంలోని ఏసీ నగర్ సెంటర్లో భారీ కేకులు కట్ చేశారు మరియు అన్నదానం నిర్వహించారు. దామోదర్ బంధువర్గం, మిత్ర బృందం ఆధ్వర్యంలో దామోదర్ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. బాణాసంచా పేల్చి, పుష్పగుచ్చాలు అందించి, గజమాలతో సత్కరించి దామోదర్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో భూపతిరాజు మరియు వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఏసీనగర్లో దామన్ దామన్న మా అన్న పుట్టినరోజు జరిగింది. దానివల్ల దాని దాని కారణంగా అందరూ వచ్చారు. ప్రతి ఒక్క ఏరియా నుంచి అందరూ అందరూ ఇక్కడ విచ్చేశారు. విచ్చేసి అన్న బర్త్డేని ఈరోజు ఘనంగా చేశారు. దానికి చాలా సంతోషం. అందరికీ అన్న బా అందరికీ ఆదర్శంగా ఉంటాడు. అన్న అందరికీ మంచి ఇది చేస్తాడు. దానివల్ల అందరూ వచ్చారు. అందరూ చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఇంత భారీ ఎత్తున కేక్ కటింగ్ జరగడం అనేది చాలా హ్యాపీగా ఉంది. ఇటువంటి పుట్టినరోజులు మరిన్ని ఎక్కువ జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మా అన్నయ్య అయినటువంటి బ్రహ్మదేవి దామోదర్ గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ అనగా ఏసీ నగర్ సెంటర్లో భారీ కేక్ కటింగ్ మరియు అన్నదానం చేయడం జరిగింది. మా అన్నయ్య భూపతి గారి బాపతి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అన్నయ్య ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని ఆనందంగా ఉండాలని, ఉన్నత స్థాయికి ఎదగాలని చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అందరినీ. Thank you.